హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఇప్పుడు అందరికి చాలా మంది రైతులకైతే వరి చేలో మినుము ఎలా జిమ్మాలైతే చాలా మంది డౌట్ ఉంది కదా. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది అయితే మాత్రం మా పొలంలో అయితే వరి చేను అనమాట. ఇదంతా కూడా కోతకి సిద్ధంగా ఉంది. చేను అంతా కూడా పాయలు తీసేసుకున్నాం. ఇప్పుడు పంట అయితే మాత్రం ఈ కోత అనేది కోసుకోవాలి. మా సైడ్ ఏంటంటే తక్కువ మంది రైతులు మాత్రం హార్వెస్టర్కి వస్తారు. ఎందుకంటే మాకు అనేది గేదెలు అయితే ఎక్కువ ఉంటాయి. అందుకోసం గడ్డి కోసం మేమైతే మాత్రం కోత కోసుకుంటాం. కోత కోస్తున్నాం అనగా ఐదు రోజుల ముందు అయితే మాత్రం మినుములు ఎకరానికి ఇరవై కేజీల కాడికి తీసుకుని వాటిని అయితే మాత్రం మొత్తం చేను అంతా కూడా సరైన ఎదగా, అంటే ఒక చాలామంది ఎక్స్పోర్ట్ రైతులు ఉంటారు, కొంతమంది మాత్రమే ఇట్లా సరే చేను మొత్తం కూడా సమానంగా అయితే మాత్రం జిమ్మేటటువంటి రైతులు ఉంటారు. వాళ్ళైతే మాత్రం మీరు వీడియోలో చూస్తున్నట్టయితే వంచులోకి అయితే మాత్రం కొంచెం కొంచెంగా తీసుకుని చేను మొత్తం కూడా, అంటే చేను మొత్తం ఎకరానికి ఇరవై కేజీల కాడికి చేను మొత్తం కూడా జిమ్ముకుంటారన్నమాట. మేమైతే మాత్రం విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత మాత్రమే చేలో విత్తనాలు అయితే జిమ్ముకుంటాం. తర్వాత వీడియోలో అయితే మాత్రం ఎలా కోత కోసుకుంటాం, ఎలా కుప్పేసుకుంటాం, అలాగే ఆ కుప్ప తర్వాత ఎలా నూర్చుకుంటాం, అవన్నీ కూడా మీ వివరాలుగా వీడియోలు చూడాలనుకుంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.